నేను doctor G. Sharath Chandra Reddy, plastic surgeon అండి. లైపోసక్షన్ అనేది కొవ్వును శరీరంలో మనకు ఇష్టం లేని భాగాల్లో ఎక్కువ ఉన్నది అనిపించే ఏరియాస్లో సేఫ్గా కొవ్వు తొలగించే శస్త్రచికిత్స. ఒక సన్న ట్యూబ్ 4 నుంచి 5 మిల్లీమీటర్లు మాక్సిమం సైజ్ ఉన్న ట్యూబ్లోంచి కొవ్వు లాగేస్తాం. కొవ్వు లాగాలంటే అది నీరులాగా ద్రవ పదార్థం లాగా తయారు కావాలి. దానికి మనం ఏం చేస్తామంటే మెషిన్స్, డిఫరెంట్ మెషిన్స్ ఉన్నాయి మనకు. మాన్యువల్ అంటే చేతితో చేసేది, పవర్ అసిస్టెడ్ అంటే దానికి ఒక మెషిన్ ఉంటుంది, సక్షన్ లాగా దుమ్ము లాగినట్టు లాగుతుంది. వేజర్ అంటాం. ఫోర్త్ జనరేషన్ లైపోసక్షన్ మెషిన్స్ అంటారు, పాల్స్ అని, పవర్ అసిస్టెడ్ లైపోసక్షన్స్లో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెషిన్స్ ఉన్నాయి. ప్రిన్సిపల్ మాత్రం ఏంటి అంటే మనం సెలైన్ అన్నది చర్మం కిందన్న కొవ్వు భాగంలో పంపించి దానిలోంచి కొవ్వు ఉన్న గదులన్నీ బ్రేక్ చేసి లాగే ప్రక్రియ. దానికి ఒక సన్న ట్యూబ్స్ వాడతారు. శరీర భాగాలు ఎక్కడైతే కనిపించదో అందులోంచి ఆ ట్యూబ్స్ పంపిస్తారు. ఇది అనెస్థీసియాలో చేసే ప్రక్రియ. సో దీని గురించి తెలుసుకోవడానికి మీరు చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు ఒక ప్లాస్టిక్ సర్జన్ కన్సల్ట్ చేసి మీరు సూటబుల్ ఏ ఏ ఏరియా భాగాల్లో ఎంత కొవ్వు ఉంది, అది ఎంతవరకు తీయొచ్చు సేఫ్టీగా. మీరు వింటుంటారు కదా కొన్ని లైపోసక్షన్ వల్ల ఈ ప్రాణాంతకం అయింది. సేఫ్గా ఉన్న సర్జన్ ఎక్కువ కొవ్వు తీయకుండా, వెయిట్ లాస్కి వాడకుండా, అవసరమున్న భాగాల్లో మాత్రమే తీయడానికి చేసినప్పుడు ఈ Liposuction procedure సేఫ్ ఉంటుంది. ఎప్పుడైతే వెయిట్ లాస్ కోసము ఎక్కువ వెయిట్ తీయడానికి చేయించుకుంటారో లేదా అన్క్వాలిఫైడ్ పీపుల్ దగ్గర చేయించుకుంటారో ఇది రిస్కీ సర్జరీ అయ్యే అవకాశం ఉంటుంది. సో అవసరం ఉన్న భాగాల్లో సేఫ్ లిమిట్స్లో మనము ఈ ప్రక్రియ ఛాతీ దగ్గర లేదా పొట్ట దగ్గర లేదా తొడల దగ్గర లేదా చేతుల్లోనో ఎక్కడెక్కడ ఎక్కువ ఉందో అక్కడి నుంచి తీయించుకోవచ్చు. ఇది బై it self అంటే ఆ ప్రక్రియ మాత్రమే చేయొచ్చు, లేదా వేరే ప్రక్రియలతో కంబైన్ చేసి చేయొచ్చు. అబ్డోమినోప్లాస్టీ చేసినప్పుడు అంటే పొట్ట వదులు ఉన్న పొట్టను తక్కువ చేయడానికి లైపోసక్షన్ వాడి అబ్డోమినోప్లాస్టీ అంటే వదులు ఉన్న చర్మము కొవ్వు తీసేసే అవకాశం. అలాగే వక్షోజాల సైజ్ కరెక్ట్ చేయడానికి, పెంచడానికి, లేదా చేతుల్లో ఉన్న ఫ్యాట్ తక్కువ చేయడానికి, కొవ్వు తక్కువ చేయడానికి, పెద్ద చేతులుండి బట్టలు వేసుకున్నప్పుడు వదులు వేసుకోకుండా కష్టంగా ఉంటుంది చూడండి, అట్లాంటి వారికి చేతుల భాగంలో కొవ్వు తక్కువ చేయడానికి కూడా ఇది వాడతారు. అలాగే కాల్లో నడుం పక్కన లవ్ హ్యాండిల్స్ అంటారు, అవి తక్కువ చేయడానికి, లేదా బ్యాక్లో, ఇలా వేరియస్ విధాలుగా జమ అయిన కొవ్వు అనవసరమైన ప్రాంతాల్లో ఉన్న వాటిని తీయడానికి బాగా ఉపయోగపడే ప్రక్రియ ఇది.